నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. సమ్మె బాట పట్టారు గ్రామ పంచాయతీ వర్కర్స్. ఎలిగేడు మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం ఎదుట ఎలిగేడు మండలంలోని గ్రామ పంచాయతీ వర్కర్లు సమ్మెలో పాల్గొన్నారు. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయం ముందు గ్రామ పంచాయతీ సిబ్బంది, వాటర్ సిబ్బంది, ఎలక్ట్రీషియన్, కామాటి, కారోబార్, bill collector, tractor driver, computer operator, వివిధ కేటగిరీల సిబ్బంది జేఏసీ ఆధ్వర్యంలో సమ్మె బాట పట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 27, 28 2 రోజుల పాటు ఎంపీడీఓ కార్యాలయాల ముందు టోకెన్ సమ్మెలో పాల్గొనడం జరుగుతుందని, గ్రామ పంచాయతీ సిబ్బంది అందరినీ పర్మనెంట్ చేయాలని, జీవో నెంబర్ 51ని సవరించాలని, మల్టీపర్పస్ వర్కర్స్ విధానాన్ని రద్దు చేయాలని, కేటగిరీల వారీగా వేతనాలు అమలు చేయాలని, 11వ పీఆర్సీ ప్రకటించిన విధంగా జీవో నెంబర్ 66 ప్రకారం గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలు చెల్లించాలని, కార్మికుల వేతనాలకు ప్రభుత్వమే ప్రత్యేక గ్రాంట్ విడుదల చేయాలని, కారోబార్ బిల్ కలెక్టర్లకు సహాయ కార్యదర్శులుగా ఇవ్వాలని, బకాయిలు వేతనాలు చెల్లించాలని, ప్రభుత్వం స్పందించి తక్షణమే గ్రామ పంచాయతీ కార్మిక ఉద్యోగ సంఘాలతో చర్చలు జరపాలని, లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన మరింత ఉధృతం చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ సిబ్బంది నర్సయ్య, దేవయ్య, రామస్వామి, లచ్చయ్య, శేఖర్, రాజమల్లయ్య, రాజమ్మ, శంకరమ్మ, సత్యనారాయణ, చిరంజీవి, రవీందర్ తదితరులు ఉన్నారు.
పంచాయతీ కార్మికుల వర్కర్స్ అండ్ యూనియన్ జిల్లా పిలుపు మేరకు ఎలిగేడు మండలంలో ఈరోజు రేపు టోకెన్ సమ్మెగా నిర్వహిస్తామని గ్రామ పంచాయతీ కార్మికులు అందరము ఏకమైనాం. ఈ సందర్భంలో దుర్వార్త అయినటువంటి భారత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు మరి మృతి చెందారని, అందుకని ఈరోజు మరి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి నివాళులర్పించి, మరి అదేవిధంగా మా సమస్యల పట్ల ఈ ప్రభుత్వం నీరుగారుస్తూ ఉన్నది. ఏదైతే మరి కేసీఆర్ పాలనలో మేము వెట్టి చాకిరీ చేసి ఉన్నామో ఆ వెట్టి చాకిరీ విముక్తి కావాలని మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకున్నాం. అప్పుడు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి అప్పుడు మేనిఫెస్టోలో పేర్కొన్నారు, మీ యొక్క పెండింగ్ వేతనాలు కానీ మీ మల్టీపర్పస్ విధానం రద్దు చేయడం కానీ, మీకు రెగ్యులర్ చేయడం కానీ, మీకు ఇంకా అనేకమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీరుస్తామని మాకు ప్రలోభాలు పలికి మేనిఫెస్టోలో పెట్టి ఈరోజు మరి సంవత్సరం అయినప్పటికీ కూడా ఏ ఒక్క రోజైనా మా సమస్యలను మరి పరిష్కరిద్దామని ముందుకొచ్చినటువంటి దాఖలాలు లేవు. అందుకని ఇంకా రానున్నటువంటి రోజులు ఇవాళ రేపు సమ్మె చేస్తాం. ఈ సమ్మె సందర్భంగా అయినా మా పట్ల మరి సానుభూతిగా వచ్చి ఈ ప్రభుత్వం దిగి వచ్చి మా సమస్యలు పరిష్కరించాలని మేము ఆశ వ్యక్తం చేస్తున్నాం. మరి అదేవిధంగా కనుక ఈ రోజు కనుక మరి ఈ సమస్యలను ఇట్లాగే మరి పరిష్కరించినట్లయితే రానున్నటువంటి వచ్చే నెల నుండి మరి నిరవధిక సమ్మెకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నీ పేరే?